ఇది యెరూషలేం నగరం, దేవుని ప్రజలు నివసించే పవిత్రమైన చోటు. మనుషులు తమ జీవితం సాగిస్తూ ప్రశాంతంగా నడుస్తున్నారు. కానీ ఈ శాంతికి భంగం కలిగే సమయం ఆసన్నమైంది. ఇది యెరూషలేములో హిజ్కియా పరిపాలించిన కాలం. అతడు గొప్ప రాజు. కానీ ఇప్పుడు అతని విశ్వాసానికి ఒక పెద్ద పరీక్ష ఎదురుకానుంది.
రాజసభ సభ్యులకు విజ్ఞప్తి. మనమందరం ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. అష్షూరీయుల కదలికలు కేవలం ఒక ప్రాంతానికి మాత్రమే పరిమితం కావు. కాబట్టి అష్షూరీయుల కదలికలను మనం నిశితంగా పరిశీలించాలి.
మహారాజా, అసిరీల సైన్యం నగరం సమీపించింది. వారిని అడ్డుకునే వారెవరూ లేరు. మనం ఏం చేద్దాం?
అవును, నాకు తెలుసు. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు దేవుడు తోడుగా ఉన్నాడు.
మహారాజు హెజీకియా, ప్రజలందరూ భయపడుతున్నారు. అష్షూరీయులు వారి దారిలో ఉన్న ప్రతి నగరాన్ని స్వాధీనం చేసుకుంటున్నారు. వారు మన నగరాన్ని కూడా స్వాధీనం చేసే అవకాశాలు ఉన్నాయి.
ఆ వార్తను వినడం బాధాకరం. కానీ మన హృదయాల్లో భయం ఉండకూడదు. మనం దేవునిపై ఆధారపడాలి.
యెరూషలేము ప్రజలారా, హెజ్కియా మిమ్మల్ని తప్పుదారి పట్టిస్తున్నాడు. మిమ్మల్ని రక్షించడానికి మీ దేవుడికి శక్తి లేదు. మీ దేవుడు మిమ్మల్ని కాపాడలేడు. కాబట్టి మీరు హెజ్కియా మాటలు నమ్మవద్దు.
మనం ఏం చెయ్యాలి? ఇది నిజంగా మన అంతమే అని అనిపిస్తోంది.
ఇతర జాతుల దేవతలు వాళ్ళను రక్షించలేకపోయారు. మీ దేవుడేంటి? లొంగిపోండి. మీరు లొంగిపోతే బ్రతుకుతారు.
అనుకున్నదే జరిగింది. వారు వచ్చేశారు. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి?
వాళ్లకు సమాధానం చెప్పనవసరం లేదు. ఈ యుద్ధము మనది కాదు, యుద్ధము యెహోవాదే. ఇజ్రాయేలు దేవా, ఈరోజు మిమ్మల్ని అష్షూరు వారు అవమానిస్తూ మాట్లాడిన మాటలు మీరు విన్నారు. మమ్మల్ని రక్షించండి, నీవే మా ఆధారము.
యెషయా, హెజీకియాతో చెప్పు, భయపడవద్దని. నేను అతని ప్రార్థన విన్నాను.
ఈ నగరంలో శత్రువు అడుగుపెట్టడు. నేనే వారిని రక్షిస్తాను.
రాజా హెజీకియా, ప్రభువు సెలవు ఇస్తున్నారు. భయపడవద్దు. ఆయన నీ ప్రార్థన విన్నారు. శత్రువు ఈ నగరాన్ని తాకలేడు. దేవుడు మనల్ని రక్షిస్తాడు.
అషూరీల సైన్యం యెరూషలేం చుట్టూ తమ గుడారాలను వేసింది. రేపటి దాడికి సిద్ధమవుతూనే ఉన్నారు. కానీ వారికి తెలియదు, ఆ రాత్రి వాళ్ళ చివరి రాత్రి అవుతుంది. ఆ రాత్రి యెహోవా తన దూతను పంపాడు. నూట ఎనభై ఐదు వేల మంది సైనికులను హతమార్చాడు. ఉదయం ప్రజలు చూసేసరికి శిబిరం మృతదేహాలతో నిండి ఉంది.
వెనక్కి తగ్గండి. వాళ్ళంతా చనిపోయారు. మనం వెంటనే వెళ్ళాలి.
ప్రభువు మన కోసం పోరాడారు. మనము రక్షించబడ్డాం. మన బలం వల్ల కాదు, దేవుని శక్తి వల్లే. ఆయన మన రక్షకుడు. యూదా ప్రజలారా, మన దేవుడు ఎంత శక్తివంతుడో మనము చూశాము. ఎవ్వరూ ఆయనను ఓడించలేరు. మనం ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు ఆయన మన కోసం పోరాడతాడు.
యెహోవా దేవుడు తన ప్రజల కోసం పోరాడి వారి నమ్మకాన్ని నిలబెట్టాడు. హిజ్కియా మోకాలిపై దేవుణ్ణి ఆశ్రయించడమే అతని విజయానికి మార్గమైంది. శత్రువు యొక్క గొప్పతనంపై కాదు, దేవుని శక్తిపై విజయం సాధించబడింది. మనకు భయమేసినప్పుడు మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన మన కోసం పోరాడతాడు.
మరిన్ని వీడియోల కోసం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.